Siddipet జిల్లా మర్కుక్ మండలం శివారు వెంకటాపూర్ గ్రామంలో BRS పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మర్కుక్ మండల BRS పార్టీ అధ్యక్షులు Karunakar Reddy, MPP Pandugoud, ZPTC Mangamma Ramachandram, vice MPP Manda Balareddy మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో BRS పార్టీ తరపున మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న వెంకట్రామరెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందని, ఏ ఇంటికి వెళ్లినా కారు గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు మేకల కనకయ్య ముదిరాజ్, కృష్ణ యాదవ్, రామదాస్ గౌడ్, తుమ్మల కనకయ్య, నరసింహులు, లకాకుల నరేష్, పత్తి బాబు యాదవ్, బాల నరసయ్య, సంతోష్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, అశోక్, స్వామి, మల్లేష్, జయరాం తదితరులు పాల్గొన్నారు.
మండలంలో శివారు వెంకటాపూర్ గ్రామంలో మన మెదక్ ఎంపీ BRS party MP అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మద్దతుగా ఈరోజు మా మండల నాయకత్వం తరపున శివారు వెంకటాపూర్ గ్రామంలో మేమందరం మండల నాయకులందరం కలిసి ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఉదయం 7 గంటల నుండి ప్రతి ఇంటికి కేసీఆర్ గారి గత ప్రభుత్వ పథకాలను వివరిస్తూ ఈ 4 నెలల కాలంలో చేసి బూటక మామూలుతో అధికారం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను వివరిస్తూ కేసీఆర్ గారికి మద్దతు నిలబడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి వారిచ్చిన హామీలను నిలబెట్టే విధంగా మనం కేసీఆర్ మద్దతు తెలిపి కేసీఆర్ గారిచే కాంగ్రెస్ ప్రభుత్వం మనం వంచి ఈ పథకాలను సాధించుకుంటామని తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా వారే మా ముందుకొచ్చి అయ్యో కేసీఆర్ గారికి గత ఎన్నికలలో జరిగినటువంటి పరాజయాన్ని వాళ్ళే గుర్తు చేస్తూ ఈసారి ఖచ్చితంగా మేము కేసీఆర్ గారు వెంబడి ఉంటామని తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా అయ్యో మాకు కరెంట్ వస్తలేదు, ఇంత ముందులాగా నీళ్ళు వస్తలేవు అని వారే మాకు తెలపడం జరుగుతుంది. అంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేసినటువంటి పథకాలను వారు మాకే రిటర్న్గా గుర్తు చేస్తున్నారు. మాకు ఈరోజు మా నాయకులందరం కూడా ఏ ఇంటికి వెళ్ళినా వారికి అదే విధంగా వారికి తెలపడం జరుగుతుంది. మెదక్ పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాని విధంగా ప్రతి కార్యకర్త పనిచేసి వెంకటరామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుతూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇందాక మా కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళే మాకు ఎదురొచ్చి అయ్యో బిడ్డ కేసీఆర్ లేడు, కేసీఆర్ దూరం చేసుకో, కేసీఆర్ ఓడగొట్టుకొని కేసీఆర్ ప్రభుత్వం పోయి మనకి ఎంత తిప్పలు వచ్చింది, కరెంటు పోయింది, నీళ్లు వస్తలేవు, కేసీఆర్ కిట్టు పోయింది, తులం బంగారం పోయింది, అది పోయింది, ఇది పోయింది. ఎన్నో సంక్షేమ పథకాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చినాయి. 30-40 ఏళ్ళ ముందుకు పోయినా మనం మళ్ళీ వెనుకబడ్డాం. మన ప్రాంతం ఇక్కడ ఉన్నటువంటి భూమి రేటు పడిపోయింది, అంత అస్తవ్యస్తం ఆగమమైందని ప్రజలు వాళ్ళ గోడు వినిపిస్తారు. ఏంటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకు కూడా అక్రమ కేసులకు అన్ని రకాలుగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ విసిగి చెందారు. ఈ 5 నెలల కాలంలో ఈ గవర్నమెంట్కి ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ఇది ఉంటుందో పోతుందో తెలియదు. కానీ ఇకనైనా మొన్న గౌరవ మాజీ మంత్రి హరీష్ అన్న గారు నిన్ననే చూసినట్టు అమరవీరుల స్తూపం దగ్గర పోయి కూడా రాజీనామా పత్రం తీసుకుపోయిండు. నిజంగా కూడా రేవంత్ రెడ్డి ఆరు పథకాలు అమలు చేస్తే నిజంగా నిన్న పోయేటాడు. ఆయన వీలు కాకపోతే ఆయన పిఏలకనే ఇచ్చి పంపేటాడు. కాబట్టి చేయడని నిజంగా నిన్ననే ఆయన ఒప్పుకొని మరీ ఒప్పుకోవడం జరిగింది. ప్రజలు కూడా అన్ని గమనిస్తారు. ఈ మెదక్ పార్లమెంట్ను వెంకటరామరెడ్డి గారు నిజంగా ఇక మంచి సేవ చేసే వ్యక్తి కాబట్టి అందరూ కూడా వారిని భారీ మెజార్టీ తెలుసుకొని మేము ఆశాభావం వ్యక్తం చేసినాం, ఖచ్చితంగా గెలుస్తాం. మేము కూడా వారి గెలుపుకు మా మండల పార్టీ అంతా కృషి చేసి ఇంతకుముందుకు ఏ రకంగా గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఎంత మెజార్టీ ఇచ్చినామో వెంకటరామరెడ్డి గారికి కూడా అదే మెజార్టీ ఇస్తామని అందరం కంకణ.